Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని APCRDA జోనల్ ఆఫీస్ దగ్గర అయితే ఉన్నాము. ఈ జోనల్ ఆఫీస్ కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి చాలా స్పీడ్ గా అయితే. ప్రెసెంట్ దీని బ్యాక్ సైడ్ లోనే యూటిలిటీ బిల్డింగ్స్ నిర్మాణం కోసం కొన్ని వర్క్స్ అయితే జరిగినాయి. మీరు ఇక్కడ చూడొచ్చు. ఆ యూటిలిటీ బిల్డింగ్స్ కూడా ఏంటంటే ఫైర్ సేఫ్టీ బిల్డింగ్, ఇంకా ఎలక్ట్రిక్ సబ్స్టేషన్ బిల్డింగ్ అవన్నీ వస్తాయి అనమాట బ్యాక్ సైడ్ లోనే. ఫ్రంట్ సైడ్ బిల్డింగ్ నిర్మాణం కోసం present out side compound wall నిర్మిస్తున్నారు. ఆ కాంపౌండ్ వాల్ వర్క్స్ కూడా చాలా వరకు కంప్లీట్ అవడానికి వచ్చింది. అలాగే ప్రెసెంట్ ఏంటంటే సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ లో గ్లాస్ ఫిట్టింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇంకా అవుట్ సైడ్ డిజైన్ వర్క్స్ ఇంకా స్టార్ట్ చేయలేదు. నేను ఈ వీడియోలో కంప్లీట్ గా డ్రోన్ ద్వారా ఈ బిల్డింగ్ కి సంబంధించిన నిర్మాణాలు ఎలా జరుగుతున్నాయో చూపిస్తాను. ప్రెసెంట్ దీని స్టేటస్ కూడా ఈ వీడియోలో డీటెయిల్ గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మీరు ఇక్కడ నుండి APCRDA బిల్డింగ్ చూడొచ్చు దూరంగా. లెఫ్ట్ సైడ్ లో కనిపించే వచ్చేసి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ అన్నమాట. దూరంగా కనిపించేది APCRDA బిల్డింగ్. ప్రెసెంట్ ఈ బిల్డింగ్ కి సంబంధించిన వర్క్స్ అయితే చాలా వరకు స్పీడ్ గా జరుగుతున్నాయి. అంటే సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ లో ప్రెసెంట్ ఆ ఇన్సైడ్ గా గ్లాస్ ఫిట్టింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ఇంకా అవుట్ సైడ్ ఈ డిజైన్ వర్క్స్ అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇంకా ఇంటీరియర్ గా చాలా వరకు వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అంతకుముందు వీడియోలో ఇంటీరియర్ గా పనులు ఎలా జరుగుతున్నాయని నేను మీకు డీటెయిల్ గా ప్రతి ఫ్లోర్ చూపించాను కదా. ప్రెసెంట్ అవుట్ సైడ్ మొత్తం మీకైతే చూపిస్తున్నాను ఈ బిల్డింగ్ కి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటా అని చెప్పి. ఈ మొత్తం బిల్డింగ్ ఏంటంటే మూడు పాయింట్ నాలుగు ఒక ఎకరాల్లో మొత్తం నిర్మిస్తున్నారు. దాంట్లో బిల్డింగ్ నిర్మాణం వచ్చేసి ఒకటి పాయింట్ ఒకటి సున్నా ఎకరంలో బిల్డింగ్ నిర్మాణం ఉండిద్ది. మిగతాది వచ్చేసి ల్యాండ్స్కేపింగ్, పార్కింగ్ ఏరియాకి అయితే కేటాయిస్తున్నారు. ఇదంతా ప్రీకాస్ట్ టెక్నాలజీతో నిర్మించిన బిల్డింగ్ మొత్తం. దీనిలో ఏంటంటే ఒక్కొక్క ఫ్లోరు జీ ముప్పై వేల ఐదు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉండిద్ది. ఇది జీ ప్లస్ సెవెన్తో అయితే నిర్మిస్తున్నారు. మొత్తం రెండు లక్షల నలభై ఒక్క వేల రెండు వందల డెబ్బై ఐదు చదరపు అడుగుల విస్తీర్ణంలో ఈ బిల్డింగ్ నిర్మాణం అయితే కంప్లీట్ చేయబోతున్నారు. నూట అరవై కోట్ల రూపాయలతో పెండింగ్ వర్క్స్ కోసం వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు. కేపీసీ అనే కాంట్రాక్ట్ సంస్థ కాంట్రాక్ట్ దక్కించుకొని పనులు అయితే వేగంగా పనులు చేస్తున్నారు. ప్రెసెంట్ బ్యాక్ సైడ్ మీరు చూడొచ్చు. వెనకాల ఏంటంటే యూటిలిటీ బిల్డింగ్స్ కోసం ఇక్కడ అంతకుముందు సాయిల్ టెస్టింగ్ చేశారు. ప్రెసెంట్ ఆ పిల్లర్స్ అన్ని వేసి పెట్టారు. ఆ పిల్లర్స్ వేసిన చో చోటే ఆ యూటిలిటీ బిల్డింగ్స్ అంటే ఫైర్ సేఫ్టీ బిల్డింగ్ కానీ, ఇంకా ఎమర్జెన్సీ పవర్ హౌస్ బిల్డింగ్ కానీ అవన్నీ వస్తాయన్నమాట. ఈ బిల్డింగ్ చుట్టూ ఏంటంటే కాంపౌండ్ వాల్ కూడా నిర్మిస్తున్నారు. మీరు చూడొచ్చు. కాంపౌండ్ వాల్ నిర్మాణం పని అయితే కంప్లీట్ అవ్వడానికి వచ్చినాయి. ఇదే కాకుండా Amaravati రాజధాని ప్రాంతంలో ఇప్పుడిప్పుడే పరిస్థితుల పరిస్థితులన్నీ మారిపోతున్నాయి. వేగంగా పనులు అయితే స్టార్ట్ అవబోతున్నాయి. దాదాపు నలభై రెండు వేల కోట్ల రూపాయలకి సంబంధించిన టెండర్స్ అయితే ఫైనలైజ్ అయినాయి. ఎల్ఓఏగా నిలిచిన సంస్థలకి ఈ ఫైనలైజ్ ఫైనల్ గా ఎల్ఓఏలు అయితే ఇస్తున్నారు. ఎల్ఓఏ అంటే లెటర్ ఆఫ్ అప్రూవల్ అనమాట. ఆ లెటర్ ఆఫ్ అప్రూవల్ ఇస్తే ఇంకా ఆ కాంట్రాక్ట్ సంస్థ నిర్మాణ సామాగ్రి అవన్నీ తరలించుకొని పనులు అయితే స్టార్ట్ చేయాల్సి ఉంది. అలాగే ఇక్కడ మీరు చూడండి, సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ కి ఆ గ్లాస్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి.
జీ ప్లస్ సెవెన్ ఫ్లోర్స్తో ఉన్న ఈ బిల్డింగ్లో నాలుగు ఫ్లోర్ల వరకు ఫ్లోరింగ్ వర్క్స్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫ్లోర్ ఫైవ్ ఫ్లో ఐదు ఆరు ఏడు ఫ్లోర్లకు సంబంధించిన ప్రజెంట్ ఇంటీరియర్గా పనులు జరుగుతున్నాయి. మీరు చూడొచ్చు ఇక్కడ నుండి. ఇంకా పైన బిల్డింగ్ పైన కూడా కాంపౌండ్ వాల్ నిర్మించారు. అంతకు ముందు వీడియో తీసినప్పుడు కాంపౌండ్ వాల్ లేదు. ప్రెసెంట్ ఆ వర్క్స్ కూడా కంప్లీట్ చేస్తారు. ఆ లెటర్ ఆఫ్ అప్రూవల్ వచ్చిన తర్వాత ఆ కాంట్రాక్ట్ నా కాంట్రాక్ట్ సంస్థలు ఏంటంటే వచ్చి ఇంకా వర్క్ స్టార్ట్ చేయడమే. ప్రెసెంట్ ఇరవై నాలుగు trunk roads trunk road infrastructure కోసం టెండర్స్ ఫైనలైజ్ అయినాయి. ఇంకా ఎల్ ఎల్పిఎస్ లేఅవుట్ల కోసం టెండర్స్ ఫైనలైజ్ అయినాయి. ఇంకా పెండింగ్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ government officers towers, A S officers towers కానీ, ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ కానీ, ఇంకా ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ వాటికి సంబంధించినవి కూడా ఫైనలైజ్ అయినాయి. ఇంకా మినిస్టర్ బంగ్లాస్ కానీ, జడ్జెస్ బంగ్లాస్ కానీ, ఏఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీ బంగ్లాస్ కానీ వాటికి సంబంధించిన టెండర్స్ కూడా ఫైనలైజ్ అయినాయి. ఇంకా నాకు తెలిసి ఏప్రిల్ ఫస్ట్ నుండి Amaravati రాజధాని ప్రాంతంలో దాదాపు ముప్పై వేల మంది కార్మికులతో మొత్తం ప్రాంతం మొత్తం కలకలలాడుతూ ఎక్కడికక్కడ పనులు వేగవంతం అయ్యే ఛాన్స్ అయితే ఉంది. మెయిన్గా ఏంటంటే ఆ Amaravati రాజధాని ప్రాంతంలో ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తే ఏంటంటే ఆటోమేటిక్గా వేరే వేరే సంస్థలు ఇక్కడ వాళ్ళకి అలాట్మెంట్ చేసిన ల్యాండ్స్లో వాళ్ళు వచ్చి నిర్మాణాలు స్టార్ట్ చేసే అవకాశం ఉంది. మెయిన్గా డెవలప్మెంట్ చేయాల్సింది ఏంటంటే ఈ కోర్ క్యాపిటల్ ఏరియాని అయితే డెవలప్ చేస్తారు. ఆ కోర్ క్యాపిటల్ ఏరియాలో మొత్తం ఆ గ్రి గ్రిడ్లు వైజ్గా చూసుకుంటే ఆరు గ్రిడ్లు గవర్నమెంట్ డెవలప్ చేసిద్ది. ఈ టూ నుండి ఈ త్రీ వరకు ఉన్న ఒక గ్రిడ్లో కొన్ని సంస్థలు అయితే వస్తాయి. దాని తర్వాత ఈ త్రీ నుండి ఈ ఫోర్ వరకు ఉన్న గ్రిడ్లో ఏంటంటే ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ కానీ, ఏఎస్ ఆఫీసర్స్ టవర్స్ కానీ, A S officers principal secretary secretary bungalows అవన్నీ ఉన్నాయి. దాని తర్వాత ఉన్న గ్రిడ్ ఏదైతే ఈ ఫోర్ నుండి ఈ ఫైవ్ రోడ్ మధ్యలో ఉన్న గ్రిడ్ ఏదైతే ఉందో అందులో ఏంటంటే సెక్రటేరియట్ టవర్స్, ఐకానిక్ బిల్డింగ్స్ ఐదు, ఇంకా అసెంబ్లీ బిల్డింగ్, ఐకానిక్ బిల్డింగ్, ఇవన్నీ వాటికి సంబంధించిన నిర్మాణాలు అయితే స్టార్ట్ చేస్తారు. నాకున్న ఇన్ఫర్మేషన్, ఇంకా నేను సేకరించిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే ప్రజెంట్ హైకోర్టు బిల్డింగ్కి, అసెంబ్లీ బిల్డింగ్కి టెండర్స్ పిలిచి పిలిచారు. ఇంకా సెక్రటేరియట్ ఐదు టవర్స్కి సంబంధించి ఇంకో వన్ వీక్లో టెండర్స్ పిలుస్తారని అయితే అంటున్నారు. అవి పిలిచిన తర్వాత వాటిని కూడా ఫైనలైజ్ చేస్తారు. ఈ మధ్య కాలంలోనే ఏంటంటే ఆ చెన్నై ఐఐటి నిపుణులు వచ్చి ఒకసారి ఎగ్జామినింగ్ కూడా చేస్తారు ఆ సెక్రటేరియట్ టవర్స్ దగ్గర కూడా. ఈ Apcrda బిల్డింగ్ బ్యాక్ సైడ్లో మీరు చూడండి. మెయిన్గా ఏంటంటే ఈ బిల్డింగ్ మీద మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత అవుట్ సైడ్ డిజైన్ వర్క్స్ అయితే స్టార్ట్ చేస్తారు. మొత్తం గ్లాస్ ఫిట్టింగ్ అయితే వచ్చింది మీ బిల్డింగ్ అవుట్ సైడ్ మొత్తం. అంతకుముందు పెట్టిన పోర్టల్లో ఏంటంటే Apcrda వాళ్ళు ప్రజాభిప్రాయ సేకరణ కోసం అప్పుడు పోర్టల్లో పది డిజైన్స్ పెడితే పదో number design second time select అయింది. ఆ డిజైన్ వర్క్స్ అయితే స్టార్ట్ చేయాల్సి ఉంది.
ఇది కంప్లీట్ అయితే ఏంటంటే రాజధాని ప్రాంతంలో మొట్టమొదటి గవర్నమెంట్ బిల్డింగ్ ఇదే అయ్యిద్ది అనమాట కంప్లీట్ అయితే. ఇందులో ఏంటంటే ప్రెసెంట్ APCRDA జోన్ ఆఫీస్ అంటే ఆ విజయవాడలోని విజయవాడలో అయితే ఉంది. ఇంకా ఏడీసీ ఆఫీస్ కూడా విజయవాడలో ఉంది. ప్రెసెంట్ ఇది కంప్లీట్ అయిన తర్వాత ఏ APCRDA కానీ ఏడీసీ ఆఫీసులు ఇక్కడైతే రన్నింగ్లోకి వస్తాయి. అంటే అక్కడ నుండి ఇక్కడికైతే షిఫ్ట్ చేసేస్తారు. అలాగే ఇక్కడ మొత్తం మీరు చూడండి, కాంపౌండ్ వాల్ అయితే నిర్మిస్తున్నారు మొత్తం. ఈ ఏరియా మొత్తం ఏంటంటే ల్యాండ్స్కేపింగ్ కి, పార్కింగ్ కి కేటాయిస్తారు. అలాగే ఇక్కడ మొత్తం గ్రీనరీ అయితే వచ్చింది ఈ ఏరియా మొత్తం. ఈ ఏరియా మొత్తం మీరు చూడొచ్చు. ఈ బిల్డింగ్ నిర్మాణం కూడా ఏంటంటే సీడ్ యాక్సెస్ రోడ్డు పక్కనే ఉండిద్ది. అలాగే ఫ్యూచర్లో ఇప్పుడు కోర్ క్యాపిటల్ ఏరియాలో ఉన్న capital street roads N eleven N twelve roads పక్కనే ఈ బిల్డింగ్ నిర్మాణం అయితే ఉండిద్ది. మీరు ఇక్కడ చూడొచ్చు లోపల వర్క్స్ ఎలా జరుగుతున్నాయో కూడా. ఇంకా ఇన్సైడ్గా లిఫ్ట్ల నిర్మాణానికి సంబంధించిన పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి ఆల్మోస్ట్. ఆ లిఫ్ట్లకి సంబంధించిన వర్క్స్ కూడా. ఇంకా సెకండ్ ఫ్లోర్కి థర్డ్ ఫ్లోర్లో ఏంటంటే క్యాబిన్స్ నిర్మాణం అయితే జరుగుతుంది. క్యాబిన్స్ అయితే నిర్మిస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ APCRDA బిల్డింగ్ గురించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను మన ఛానల్లో. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.